Shree Guru Charitra అధ్యాయం ఏడు. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. పూర్వం మిత్రసహనుడు మిత్రసహుడను ఇక్ష్వాకు వంశరాజు వేదమార్గంలో తన రాజ్యాన్ని పాలిస్తున్నాడు. అతను ఒకరోజు అడవికి వేటకు వెళ్ళి క్రూర జంతువులను వేటాడుతుండగా ఒకచోట భయంకరమైన రాక్షసుడు కనిపించగా అతని మీద బాణాలు వేశాడు. ఆ బాణాల దాటికి అతడు ప్రాణాలు కోల్పోతూ తన తమ్ముణ్ణి పిలిచి ఆ రాజు మీద ప్రతీకారం తీర్చుకోమని చెప్పి చనిపోయాడు. ఆ రాక్షసుడు రాజు మీద పగ తీర్చుకోవడానికి అతి మామూలు మని అతి మామూలు మనిషి రూపంలో రాజుగారి వద్దకు చేరి ఆయన సేవ ఆయనకు సేవ చేయసాగాడు. ఒకరోజు రాజు తన పితృశ్రాద్ధాన్ని వశిష్ఠాది మహర్షులను భోక్తులుగా పిలిచాడు. ఒక ఒకరోజు రాజు తన పితృశ్రాద్ధానికి వశిష్ఠాది మహర్షులను భోక్తులు భోక్తలుగా పిలిచాడు. ఆ రోజు రాక్షసుడు వంటలలో నరమాంసం కలిపివేశాడు. ఈ సంగతి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. భోజన సమయంలో వశిష్ఠ మహర్షి ఈ విషయం తెలుసుకుని రాజు మీద కోపంతో, మహారాజా, నీవు మా భోజనంలో నిషిద్ధమైన నరమాంసం పెట్టావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడివై జన్మించు అని శాపమిచ్చాడు. వశిష్ఠ మహర్షి తనను అకారణంగా శపించినందుకు కోపంతో ప్రతిశాపం ఇవ్వడానికి జలాన్ని తీసుకుని మంత్రించబోతూ ఉంటే అతని భార్య అడ్డుపడి వారించింది. మంత్రించిన జలాన్ని తన పాదాల మీద పోసుకుని వశిష్ఠ మహర్షి శాప కారణంగా బ్రహ్మరాక్షసుడై కల్మష కల్మషపాదుడుగా పేరు గడించాడు. శాప విమోచనం కొరకు మహారాణి మహారాణి వశిష్ఠ మహర్షిని కోరగా ఆమె ప్రార్థన మన్నించి నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తరువాత యథారూపం వస్తుంది అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి కల్మషపాదుడు ఒక ఘోరమైన అడవిలో ఉంటూ కనిపించని జంతువులను మానవులను చంపి తింటూ ఉండేవాడు. ఒకనాడు ఒక వేద పండితుడు తన భార్యతో కలిసి అడవి మార్గంలో గుండా వెళుతుండగా రాక్షసుడు ఆ పండితుడిని చంపి తిన్నాడు. అప్పుడు ఆ పండితుని భార్య ఏడుస్తూ, ఓ రాక్షస, వశిష్ఠ శాపానంతరము నీవు నీ భార్యంతో నీవు నీ భార్యతో సంగమిస్తే నశించిపోతావు అని శపించింది. కొంతకాలానికి వశిష్ఠుని శాపం తీరిపోయి రాక్షసుడు రాజుగా మారి తన రాజ్యంలోకి వచ్చాడు. అతని రాక కోసం ఎదురుచూస్తున్న మహారాణి అతనికి స్వాగతం పలకడానికి ఎదురేగింది. ఆమెను చూస్తూనే మహారాజు పండితుడి భార్య శాపం గుర్ గుర్ గురించి చెప్పాడు. ఆ తర్వాత రాజదంపతులు ఇద్దరూ శాప విముక్తికై పుణ్యతీర్థాలు పుణ్యతీర్థయాత్రలు చేయసాగారు. మార్గమధ్యంలో గౌతమ మహర్షి తా తారసపడగా తమ శాపం గురించి చెప్పుకున్నారు. అంతా విన్న గౌతమ మహర్షి వారి మీద జాలిపడి, మహారాజా, నీ పాపాలన్నిటినీ పోగొట్టగలిగిన గోకర్ణ క్షేత్రం ఉండగా భయమెందుకు అని రాజదంపతులకు మహాబలేశ్వరం గురించి వివరిస్తూ ఇంకా ఇలా అన్నాడు. మహారాజా, ఆ క్షేత్ర మహత్యాన్ని గురించి తెలిపే విషయం ఒకటి నేను చూసింది మీకు చెబుతాను. గోకర్ణ క్షేత్రంలో చనిపోయిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకువెళ్ళడానికి వచ్చిన శివకింకరులను చూసి ఆశ్చర్యపోయి, చండాల స్త్రీని తీసుకువెళ్ళడానికి మీరొచ్చారేమిటి అని వారిని అడిగాను. దానికి వారిలా చెప్పసాగారు.
ఈమె పేరు సౌదామిని. ఈమె చాలా అందమైన బ్రాహ్మణ కన్య. ఆమెకు ఒక బీద బ్రాహ్మణునితో ఇష్టం లేని పెళ్లి చేశారు. కొన్నాళ్లకే ఆమె భర్త చనిపోయినాడు. సౌదామిని సౌదామిని తనకి అడ్డు అడ్డు ఏమీ లేదని విచ్చలవిడిగా తిరగనారంభించింది. మధుపానం చేయసాగింది. బంధువులందరూ ఆమెను వెలివేశారు. ఆ రోజు నుండి ఆమె ఒక వైశ్యునితో కలిసి జీవించసాగింది. ఒకరోజు ఆమె మధుపాన మత్తులో ఆవుదూడ ఒక దానిని మేక అనుకుని చంపి దాని తలను మరుసటి రోజు తిందామని దాచి మిగిలిన శరీరాన్నంతా వండుకుని తింది. మరుసటి రోజు విటుడు రాగానే వంట చేయబోతూ ఆవు దూడ తలను చూసి నిజాన్ని చూ దాస్తూ అయ్యో ఆవు దూడను పులి చంపి తినిపోయింది అని ఏడ్చింది. అలా ఆమె చేయరాని పనులెన్నో చేసి మరణించింది. మరుసటి జన్మలో పుట్టుగుడ్డిగా కుష్ఠురోగిగా జన్మించింది. కొంతకాలానికి తల్లిదండ్రుల సంరక్షణలో ఉంది. కొన్నాళ్లకు వాళ్ళు మరణించాక దిక్కులేనిదై తిండి లేక ఆకలితో అలమటిస్తూ దొరికిందే తిని జీవిస్తుంది. ఒక శివరాత్రి పర్వదినం నాడు అందరినీ భిక్ష కోసం యాచించింది. ఆ రోజు అందరూ ఉపవాసం ఉంటారు కనుక అన్నం ఎవరూ వండలేదు. కొంతమంది ఆమె చేతిలో మారేడు దళాలు ఉంచారు. అవి తినడానికి పనికిరావు గనుక ఆమె వాటిని జారవిడిచింది. ఆ మారేడు దళాలు ఒక శివలింగం మీద పడ్డాయి. ఆ రోజంతా ఆహారం లేక ఆ రోజు రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. ఆ రోజంతా ఎక్కడ చూసినా శివనామ సంకీర్తనలు వినపడటంతో వాటిని వింటూ జాగరణ చేసింది. ఆమె తెలియక చేసిన ప పనులన్నీ ఆమెను పుణ్యాత్మురాలిని చేశాయి. ఆమెను కైలాసానికి తీసుకురమ్మని పరమశివుడు దూతలను పంపించి ఆమెకు మోక్షమిచ్చాడు. ఓ రాజదంపతులారా, ఆమె ఆమె అబుద్ధిపూర్వకంగా చేసిన పనికే ఇంతటి ఫలితం ఉంటే మహాపుణ్యాత్ములైన దంపతులను ఆ పరమశివుడు ఎందుకు కనికరించడు? కాబట్టి వెంటనే మీరు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి పండితుని భార్య శాపం నుంచి విముక్తులవుతారు అని గౌతమ మహర్షి వారికి ఇంకా ఇలా చెప్పసాగాడు. గోకర్ణ క్షేత్రం అంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు. ఆ క్షేత్రాన్ని దర్శించినా తలుచుకున్నా కూడా సర్వ పాపాలు తొలగిపోతాయి. ఇక్కడ మహాబలేశ్వరునికి తూర్పు ద్వారంలో బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు, సూర్యచంద్రులు, విశ్వదేవతలు, అష్టదేవతలు, మరుద్గణాలు నిలిచి ఉపాసిస్తూ ఉంటారు. దక్షిణ ద్వారంలో యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్ని, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు ఉంటారు. పడమటి ద్వారంలో వరుణుడు మొదలైన దేవతలు, ఉత్తర ద్వారంలో వాయుదేవుడు, కుబేరుడు, భద్రకాళి, సప్తమాతృకలు ఆయన్ను ఉపాసిస్తూ ఉంటారు. కృతయుగంలో విశ్వామిత్రుడు, జాబి జాబాలి, భరద్వాజుడు మొదలైన మహర్షులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, యోగీశ్వరులు, యతులు, సాధువులు నిత్యం గోకర్ణ క్షేత్రంలో ఉపాసిస్తున్నారు. ఇంకా రావణుడు మొదలైన రాక్షసులు కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేసి ఆ పరమశివుని వరాలు పొందారు అని ఆ దంపతుల్ని గోకర్ణ క్షేత్రాన్ని దర్శించమని చెప్పాడు.
గౌతమ మహర్షి. అప్పుడు రాజు భార్య సమేతంగా భార్యా సమేతంగా గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుణ్ణి సేవించుకుని ఆయన ఆశీస్సులతో శాప విముక్తుడయ్యాడు. నా నామధారక, ఇది అంతటి పుణ్యస్థలం కనుకనే శ్రీపాదుల వారు ఇక్కడకు వచ్చారు అని చెప్పాడు యోగి పుంగవుడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. అధ్యాయం ఏడు సంపూర్ణం.